Hi friends, welcome to Achievement Zone YouTube channel. So ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వం అంగన్వాడీల్లో ఖాళీలను అయితే భర్తీ చేస్తుందన్నమాట. సో ఈ వీడియోలో మొత్తం అంగన్వాడీ టీచర్ కానీ అంగన్వాడీ హెల్పర్ కానీ మొత్తం పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఖాళీలను అయితే భర్తీ చేయడానికి అయితే ఆర్థిక శాఖ అయితే అనుమతి అయితే ఇచ్చిందనమాట. సో దానికి సంబంధించి వివరాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు టీచర్ పోస్ట్కి ఇంతకుముందు పదో తరగతి క్వాలిఫికేషన్ ఉంటే సరిపోయేది, కానీ ఇప్పుడు క్వాలిఫికేషన్ అనేది అయితే మారిపోయింది. వయసు ఎంత ఉండాలి, అలానే హెల్పర్ పోస్ట్కి చదువు కావాలా వద్దా, అలానే మీ యొక్క జిల్లాలో మీ సొంత జిల్లాలో ఖాళీలు ఎంత ఉన్నాయి, టీచర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి జిల్లాల వారీగా, అలానే హెల్పర్ పోస్టులు ఎలా ఉన్నాయి జిల్లాల వారీగా అనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. అలానే నోటిఫికేషన్లు ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఎవరు రిలీజ్ చేస్తారు, ఎవరు నియామకాలు చేస్తారు, ఎలా నియామకాలు చేపడతారు అనేది అయితే ఈ వీడియోలోనే చెప్తాను. సో వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి. ఏమైనా డౌట్లు వస్తే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అందుకంటే ముందు Achievement zone YouTube channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకైతే ఎడ్యుకేషన్కి సంబంధించి అలానే గవర్నమెంట్ జాబ్కి సంబంధించి అప్డేట్లు, నోటిఫికేషన్లు, అలానే ఒక కామన్ యాస్పిరెంట్కి కానీ స్టూడెంట్కి కానీ ఎలాంటి డౌట్లు వస్తాయో అలాంటి డౌట్లు ప్రతి ఒక్కటైతే మన ఛానల్లో అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు పేపర్ క్లిప్పింగ్ అయితే చూద్దాం. అంగన్వాడీలో కొలువుల పండుగ అనేది అయితే ఒక హెడ్డింగ్తో పేపర్ క్లిప్ అయితే వచ్చింది. మొత్తం పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకైతే సర్కార్ ఆమోదం తెలిపింది. సో తెలంగాణలో చాలా జిల్లాల్లో అయితే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కానీ అలానే టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి కానీ ఎమ్మెల్సీ కోడ్ ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉంది కదా. సో ఈ ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత జిల్లాల వారీగా అయితే నియామకాలు అయితే చేపడతారనమాట. సో ఈ నియామ ఈ ఈ నియామకాలు ఎవరు చేపడతారంటే జిల్లా కలెక్టర్ అనమాట. సో జిల్లా కలెక్టరు ఆయా జిల్లాల్లో ఉన్న టీచర్ ఖాళీలు కానీ అలానే హెల్పర్ ఖాళీలు కానీ దానికి సంబంధించి అయితే ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఆ నోటిఫికేషన్ బట్టి అయితే భర్తీ అయితే చేస్తారనమాట. సో ఇది పై పైన అయితే నేను చెప్తాను. సో వయసు ఎంత ఉండాలి, అలానే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, మొత్తం ఖాళీలు ఎన్ని ఉన్నాయి, జిల్లాల వారీగా ఖాళీలు ఎన్ని ఉన్నాయి అనేది చెప్తాను, ఎక్కువైతే చెప్పను. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి సో మొత్తం తెలంగాణ ఓవరాల్గా అయితే ఖాళీల విషయానికి వస్తే పదవి విరమణ అంటే ప్రజెంట్ రిటైర్ అవుతున్న వాళ్ళు మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది. ఇవన్నీ మనకు సోది అవసరం లేదు. సో ప్రస్తుతానికి భర్తీ చేయడానికి ఆమోదం తెలిపింది ఫైనాన్షియల్ మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్. ఆమోదం తెలిపిన పోస్టులన్నీ పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకైతే ప్రభుత్వం ఆ నియమ నియమించుకోవడానికి ఆమోదం తెలిపింది అనమాట. ఓవరాల్గా తెలంగాణ మొత్తం మీద, మిగతాదంతా సోది మనకు అవసరం లేదు. ఇందులో టీచర్ పోస్టులు ఉన్నాయి, హెల్పర్ పోస్టులు ఉన్నాయి, రెండు రెండు కలిపి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా మనకు అవసరం లేదు, మన జిల్లాల్లో మన నేటివిటీకి వస్తాం కాబట్టి. సో జిల్లాల ప్రకారంగా మన జిల్లాలో ఎన్ని ఉన్నాయనేది అయితే చెప్తాను. సో అందుకంటే ముందు క్వాలిఫికేషన్ చెప్తాను. సో క్వాలిఫికేషన్ వచ్చేసరికి సో ఇక్కడ ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది చూసారు కదా. సో ఈ న్యూస్ ఆర్టికల్ ప్రకారం ఇంతకుముందు టీచర్కి అయితే పదో తరగతి క్వాలిఫికేషన్ అయితే ఉండాలన్నమాట. సో కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం వాళ్ళకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయితే చేశారనమాట. సో ఎవరైతే ఇంటర్మీడియట్ చేశారో వాళ్ళైతే టీచర్ పోస్ట్కి అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సో అలానే హెల్పర్ పోస్ట్కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి అంతకుముందు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది లేదు హెల్పర్కి. తర్వాత అయితే ఏడో తరగతి మినిమం అని చెప్పారనమాట. సో ఏడో తరగతి పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే మీరైతే హెల్పర్ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా వయసు విషయానికి వస్తే టీచర్కైనా హెల్పర్కైనా పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ఏళ్ళ మధ్యలో అయితే ఉండాలన్నమాట. ఏజ్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. కేటగిరీని బట్టి, రిజర్వేషన్ బట్టి ఏజ్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో మొత్తానికైతే టీచర్కి అయితే ఇంటరు అండ్ హెల్పర్కి అయితే సెవెంత్ అనమాట. సో ఈ క్వాలిఫికేషన్తో పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ఏళ్ళు ఉన్న మహిళలు ఎవరైనా సరే ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ అవుతారు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో ఇంకా జిల్లాల వారీగా అయితే గుర్తించిన ఖాళీలు అయితే చూద్దాం. సో మొత్తం పద్నాలుగు వేల చిల్లర పోస్టులకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా. సో వాటి ప్రకారం మొత్తం ఏ జిల్లాలో ఎన్ని టీచర్ పోస్టులు ఉన్నాయి, ఎన్ని హెల్పర్ పోస్టులు ఉన్నాయి అయితే చూద్దాము. ప్రతి జిల్లాకి నేను చెప్తే సోది అయిపోద్ది, వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కాబట్టి మీరే చూసేసుకోండి. మీకైతే ఇక్కడ డీటెయిల్ అయితే పెడుతున్నాను. జిల్లాల వారీగా అంగన్వాడీ టీచర్లు అలానే సహాయకులు అని చెప్పి డీటెయిల్గా అయితే పెడుతున్నాను. ఎన్ని ఉన్నాయి? ఆదిలాబాద్లో తొంభై ఆరు సహాయ టీచర్లు, అలానే సహాయకులు నాలుగు వందల ఆరు అని అయితే ఉంది కదా. సో అలా అయితే పెట్టేస్తున్నాను, మీరే చూసేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చానని అనుకుంటున్నాను. సో వీడియో మీకు నచ్చితే Achievement zone YouTube channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.